కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఇంకా కొద్ది ఉన్నారు. ఈవెన్ మీ గాదరి కిషోర్ మీ ఫ్రెండే కావచ్చు, ఇదే ఓల్డ్ పీజీలో చదివిండు. ఇంకా నరుకుతాం సంపుతాం అని లైన్లో అట్లా వచ్చేటట్టు మాట్లాడుతుర్రు. మరి నెక్స్ట్ టార్గెట్ మీరేనా?
ఇప్పుడు మహా కేటీఆర్ ఎందుకు దాడి చేపించాడు MahaNews పైన అంటే, ఇప్పుడు తన యొక్క చీకటి రహస్యాలను, తన యొక్క అవినీతిని, భాగోతాన్ని తెలంగాణ ప్రజలు మరింత నవ్వుకుంటారని ఆవేదన చెంది బాధపడి, అరే
అంటే కేటీఆర్ ఆదేశాల మేరకు పోయారంటారా?
కేటీఆర్ ఆదేశాలతోనే జరిగినటువంటి దాడి అది.
పక్కా.
పక్క అక్కడ చూయించే ఎవిడెన్స్ మొత్తం కూడా కేటీఆర్ రాసలీలలు, లేకపోతే వ్యవహారశైలి, చీకటి కోణం అవన్నీ బయట పెడుతున్నందుకే కదా బాధతోని కోపంతో నేను అనేది. లేకపోతే ఇంకేముంటుంది, MahaNews పైన అలా కోపం ఏంది? తన యొక్క పర్సనల్ వ్యవహారాలు మొత్తం కూడా ఆధారాలతో బయట పెట్టారు కాబట్టే కదా.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే జస్ట్ నిరసన, ఇది శాంపులే, మాది దాడి అంటే అది వేరే లెవెల్లో ఉంటుంది, నెక్స్ట్ కొద్ది మంది ఉన్నారంటారు, నెక్స్ట్ చనగాని దయాకరే టార్గెట్ ఏమో, నెక్స్ట్ గాదరి కిషోరు, జగదీశ్వర్ రెడ్డి, బాల్కా సుమను, గెల్లు సీను వీళ్ళందరూ వచ్చి చనగాని దయాకర్ మీద దాడి చేయొచ్చు, నెక్స్ట్ చనగాని దయాకర్ కారే పగలగొట్టవచ్చు అని అంటారు. మీరు ఏమంటారు?
ఇప్పుడు నేను నేను అనే
ఎందుకంటే మీరే ఎక్కువ వాళ్ళని తిడుతారు కదా.